ఈ కథలో చీమ గొంగళిపురుగుకి ఎలా సహాయం చేసిందో తెలుసా? ఒక పచ్చని అడవిలో ఒక చిన్న చీమ తన గూడువైపు ఒక చిన్న ఆహారపు ముక్కను మోసుకుంటూ వెళ్తుండగా ఒక పెద్ద చెట్టుకాండం దగ్గర బాధగా కూర్చున్న గొంగళిపురుగును చూసింది. ఏమైందని అడిగితే, ఈ చెట్టుకాండం చాలా పెద్దగా ఉంది, నేను దాటలేకపోతున్నాను అని చెప్పింది. క్షణం కూడా ఆలోచించకుండా చీమ తన చేతిలో ఉన్న ఆహారాన్ని కిందపెట్టి, భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి గొంగళిపురుగును నెమ్మదిగా తోసుకుంటూ చెట్టుకాండం మీదకి ఎక్కించింది. కష్టమైనా వదలకుండా చివరికి గొంగళిపురుగును సురక్షితంగా దాటించింది. ఆనందంగా గొంగళిపురుగు, నీ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోను అని చెప్పగా, చీమ నవ్వుతూ, సహాయం చేయడం నాకు సంతోషం అని చెప్పింది. చిన్న సహాయం కూడా పెద్ద ఆనందంగా మారుతుందని చూపించే ఈ కథ మనకు ఒక విషయం నేర్పుతుంది. మనకు చేతనైన సహాయం చేయడమే నిజమైన గొప్పతనం. ప్రశ్నలు: ఈ కథలో సహాయం అవసరమైనది ఎవరికి? చీమ ఏం తీసుకొని వెడుతుంది? ఎందుకు గొంగళిపురుగు నిరాశగా ఉంది? గొంగళిపురుగుకి ఎవరు సహాయం చేశారు?